Hello, okay, sorry, FB లైవ్లో వాయిస్ లేదన్నారు. ఓకే, సో అలాగే ఏంటంటే లాస్ట్ ఎలక్షన్లో ఈ ఈ ఈ స్ట్రాటజీస్ అన్ని వాడారు కదా. ఏమని, కళ్యాణ్ గారికి ఎలాగో వచ్చే ఎలక్షన్ పవన్ కళ్యాణ్ వస్తాడు కాబట్టి ఈసారి జగన్ గారికి ఇచ్చేద్దాం. జనాలేమో పక్కగా టీడీపీని తిరస్కరించి దూరం పెట్టేశారు. ఈ ఎలక్షన్కి ఏమంటున్నారంటే అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఒకసారి అవకాశం ఇద్దాం, వచ్చేసారి పవన్ కళ్యాణ్ ప్రతిసారి వచ్చేసరి మనం మళ్ళీ వచ్చేసరికి ఏంటి వచ్చేసరికి రేపు పొత్తు ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది కళ్యాణ్ గారు ఏదైతే అది డిసైడ్ చేస్తారు. ఏం చేసినా పొత్తు ఉన్నా ఉండకపోయినా మనం చేయాల్సిన పని ఏంటంటే జనాలకి, ఎందుకంటే సమాధానం చెప్పడం మనకు రావాలి, మనం ఏం లాక్కోవాలనేది లాక్కోవాలి. ఒకటి, ఓటర్ ఐడి రిజిస్ట్రేషన్ మొదలు పెట్టండి. ఓటర్ ఐడి రిజిస్ట్రేషన్ మొదలు పెట్టండి. ఆ వెబ్సైట్ పేరు చెప్తాను, ట్రై చేయండి. అది వెబ్సైట్ ఏంటంటే voterportal.eci.gov.in. ఇందులోకి వెళ్ళి రిజిస్టర్ అయ్యి తయారు చేయండి. VOTER PORTAL portal, voterportal.eci.gov.in IN. ఇందులోకి వెళ్ళి ముందు రిజిస్టర్ అవ్వండి. మన వాళ్ళు ఎవరెవరైనా ఓటర్ ఐడీలు రిజిస్టర్ చేయండి. రెండోది, జనాల్లోకి వెళ్ళినప్పుడు చెప్పాల్సింది ఏంటంటే, ఓకే ఎంత అనుభవం ఉండి ఇవన్నీ ఉండి లేదంటే ఇదంతా చేసి వీళ్ళు సొంతంగా ఆస్తులు సంపాదించుకున్నారు తప్ప నిజంగా దేశానికి వీళ్ళు చేసింది ఏంటి? సొంతంగా ఆస్తులు అయితే సంపాదించుకున్నారు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి పర్సనల్గా ఆయన సంపాదించుకోవాలనుకుంటే అవకాశం ఉండి కూడా జనానికి చేసేవాడు జనం డబ్బులు ఇంకెంత బాధ్యతగా చూస్తాడో అది మనం అర్థం చేసుకోవాలి. దాన్ని జనానికి చెప్పండి. ఇప్పుడు బయట వీళ్ళు సొంతానికి సంపాదించుకున్నారు తప్ప, సొంతానికి సంపాదించుకున్నారు, ఏమీ లేని పరిస్థితుల నుంచి బోల్డంత సంపాదనలోకి వెళ్ళిపోయారు వాళ్ళు. అలా కాదు, పవన్ కళ్యాణ్ వచ్చాడంటే బాధ్యతగా మనకంటూ ఏదో ఒకటి చేస్తాడు. ఇది ఈ ఆలోచన విధానం జనాలకు మనం చెప్పాలి. రెండోది, నీ ఒక్క ఓటుతోటే అయిపోతుందా? నువ్వు ఒక్కడో ఓటేసేస్తే పవన్ కళ్యాణ్ సీఎం అయిపోతాడా? ఆ ఓటు వేస్ట్ చేయడం ఎందుకు మాకేయండి అని ఎవరన్నా అంటే, అది 60-40లో ఎవరన్నా ఒకటే చెప్పండి వాళ్ళకి. సరే నాది ఒక్కోటే కదా, కాబట్టి నా ఒక్కోటే నేను పవన్ కళ్యాణ్కి చేసుకుంటాను. మీరు మీ ఓట్లు మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. ఒక్కోటే కదా, ఒక్కోటే కదా, ఎవరికాళ్ళే ఒక్కోటే కదా పవన్ కళ్యాణ్ కానీ చూసుకోండి. మీ ఊళ్ళో నాయకుడు ఎవడన్నాడు అనేది మర్చిపోండి, పైన ఉన్నోడు చూసి పవన్ కళ్యాణ్ కోసం ఒకసారి ఇద్దరికి అవకాశం ఇచ్చారు కదా. చంద్రబాబు నాయుడు గారికి బైఫర్కేషన్ అయిన తర్వాత అవకాశం ఇచ్చారు, జగన్ గారికి ఇచ్చారు. ఇద్దరు కలిపి 8 లక్షల కోట్లు అప్పు చేశారు ఇప్పుడు వరకు రాష్ట్రానికి. అట్లీస్ట్ ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వండి, సరిపోతుంది ఈసారికి. అసలు ఆయనకి మొత్తం మనం ఇండిపెండెంట్గా శుభ్రంగా అన్ని సీట్లో నిలబడే పరిస్థితి ఉండి అంత పవర్ఫుల్ నాయకులు మనం ఎరుగు తెచ్చుకుని మనం ఉంటే వాళ్ళ పొత్తు అనే ఆలోచన ఉంటుంది. ఇప్పుడు కళ్యాణ్ గారు పొత్తుగా వెళ్తున్నారు, ఒకవేళ వెళ్తారు రేపు ఏమవుతుందని ఇంకా మనకు తెలియదు. కాబట్టి ఇప్పటి వరకు కూడా మన వల్ల అయితే పార్టీకి మనం 150 ఫండ్ చేయడం కాదు, లోకల్లో బలమైన నాయకుల్ని పార్టీలోకి తీసుకురండి. ఎమ్మెల్యేకి తూగి నాయకులు, ఎమ్మెల్యే అవ్వడానికి సరిపడగా ఉండే నాయకులు తీసుకురండి. వార్డు కౌన్సిలర్కి సరిపోయి ఉండి తీసుకొచ్చి ఎమ్మెల్యే క్యాండిడేట్గా కూర్చోబెడతాం కాదు. అలాంటి వాళ్ళు దయచేసి మీకు కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, గట్టిగా రూ. 10 తీయలేం. గట్టిగా ఆ గవర్నమెంట్ స్టిప్యులేటెడ్ అమౌంట్ కూడా తీసి దమ్ము లేనోళ్ళు ఎమ్మెల్యేలుగా మీరు నిలబడి ఉపయోగం లేదు. మీరు అలాగే నిలబడడం నెగ్గరు. ఏంటి దానివల్ల ఉపయోగం? దానికన్నా దమ్మున్నోళ్ళు పార్టీలోకి తీసుకురండి. అట్‌లీస్ట్ మీరు చైర్మన్ కింద ఎలా అన్నా ఖచ్చితంగా పదవి చేయొచ్చు. నేననేది అది. నిజంగా కొంచెం తెలివితేటలుంటే ఊళ్ళో అమ్మ పెట్ట పెట్టదు అడుక్కుతాననే దానికి బ్యాచ్ కొంతమంది ఉంటారు. ఏంటంటే ఈళ్ళు నెగ్గలేరు. ఈళ్ళ వల్ల కాదు. ఇంకొకడిని రానివ్వరు. గడ్డిమేటు దగ్గర కుక్కల్లా ఉంటారు. ఉపయోగం లేదు ఆళ్ళ వల్ల. దానికన్నా నెగ్గి ఉన్న ఒకడిని తీసుకొచ్చి పార్టీలో బలంగా బలవంతంగా ఆళ్ళ బతిమాలి ఇంకోటి చేసి, ఇంకోటి చేసి పార్టీలోకి తీసుకొచ్చి మీరు వాళ్ళ ద్వారా పార్టీకి కొంత ఫండ్ ఇప్పించండి అవసరమైతే. ఫండ్ కూడా కాదు. ఆళ్ళకి ఆళ్ళు ఖర్చు పెట్టుకొని ఎలక్షన్‌లో దమ్ముగా నిలబడే వాళ్ళని చూసుకొని పెట్టుకుంటే మనం వాళ్ళ వల్ల పార్టీ నిలబడి అక్కడ పదవొచ్చిందంటే మీకు కూడా ఏదో పదవొస్తది. పదవొచ్చిందంటే మీరు కూడా బాగుపడొచ్చు. డెఫినైట్‌లీ. ఇప్పుడున్నోళ్ళందరూ అలాగే తయారైనోళ్ళే. అదే ఆలోచించండి. అండ్ ఊళ్ళో బీసీ, ఎస్సీ, ఎస్టీల్లో ఆల్రెడీ రాజకీయంగా బలంగా ఉన్న కౌన్సిలర్‌లు అయ్యుండొచ్చు. ఇంకొకళ్ళ ఈ వార్డ్ మెంబర్ లాంటోళ్ళు, కౌన్సిలర్ లాంటోళ్ళు, సర్పంచ్ లాంటోళ్ళు ఉంటే వాళ్ళని వెళ్ళండి. వెళ్లి పార్టీలోకి తీసుకురాగలిగితే ఒక నలుగురు బీసీ నాయకులు మీరు పార్టీలోకి నిజంగా తీసుకురాగలిగితే మొత్తం ఆ ఊళ్ళో ఉన్న ఊపే మారిపోతది. అది తెలుగుదేశం నుంచన్నా తీసుకొచ్చేయొచ్చు. ఎళ్లి బతిమాలికి తీసుకురండి. తప్పేం లేదు. వస్తానికి ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఎవరైనా ఉంటే తీసుకురండి. ఎందుకంటే రేపు అలయన్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉంటే అప్పుడు మనతోటి కలిసి పని చేస్తారు కదా! అని కన్నా మన దగ్గరుండి అటువైపు పని చేయడం మంచిది కదా! అదేదో మన వైపు తీసుకొచ్చేయండి. తీసుకొచ్చి అటువైపు పని చేయించండి. ఇది బ్రెయిన్‌లో పెట్టుకోండి. ఎవరన్నా ఓటు వేస్ట్ చేయడం ఎందుకు, పవన్ కళ్యాణ్ చేయడం వల్ల సీఎం అవుతాడంటే నా ఓటు నేను పవన్ కళ్యాణ్‌కి ఏస్తాను. ఒక్కోటే కదా! నా ఒక్కోటి పవన్ కళ్యాణ్‌కి ఏస్తానని చెప్పండి. రెండోది, ఊళ్ళో బీసీ నాయకులు, ఎస్సీ నాయకులు ఉంటే ఆళ్ళు వార్డు మెంబర్‌లు అవ్వచ్చు, కౌన్సిలర్‌లు అవ్వచ్చు, సర్పంచ్‌లు అవ్వచ్చు. అలాంటి వాళ్ళు పార్టీలోకి రానివ్వండి, ఆహ్వానించండి, తీసుకురండి. అలాంటి వాళ్ళు ఒక నలుగురు మీరు పార్టీలోకి తీసుకురాగలిగితే అది తెలుగుదేశం నుంచి అవ్వచ్చు, వైఎస్ఆర్‌సీపీ నుంచి అవ్వచ్చు. అసలు ఆ షేపే మారిపోతది. ఆ ఆరా మారిపోతది పార్టీకి. ఇది కాకుండా మీరింకా చేయాల్సిందేంటంటే ఊళ్ళో బలమైన నాయకుల్ని ఎమ్మెల్యే క్యాండిడేట్‌ల కింద మీకు ఫైనాన్షియల్లీ పవర్ ఉన్నోళ్ళు, ఎమ్మెల్యేకి అర్హత ఉన్నోళ్ళు, అలాంటి మనుషుల్ని తీసుకొచ్చి ఎమ్మెల్యే క్యాండిడేట్‌లుగా నిలబెడితే ఇన్‌చార్జ్‌లు ఎవరైనా ఉంటే వాళ్ళు ఇలాంటి వాళ్ళు తీసుకొచ్చి పెట్టుకుంటే పార్టీ నెగ్గడానికి అవకాశం ఎక్కువ ఉంటది. తద్వారా మీరు కూడా బాగుపడడానికి అవకాశం ఉంటది. 10 ఏళ్లుగా ఉన్నారు కదా పార్టీలో, పార్టీని నెగ్గనివ్వండి. నెగ్గిందంటే అందరికీ ఉంటది అవకాశం. అది లేకుండా నెగ్గకుండా నేను నిలబడ్డానని చెప్పుకోవడానికి అయితే ఉపయోగం లేదు. మీకు ఉన్న డబ్బులు కూడా పాడవుతాయి అనవసరంగా. ఇది ఆలోచించి చేయండి ఎవరికైనా.